Hi friends, welcome back to our channel. నేను మీ yempuluri sistars అండి. ఇవాళ మన రెసిపీ అయితే వంకాయ బజ్జి. దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్, ప్రిపరేషన్ అయితే చూసేద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం నేను అరకిలో వంకాయలు, 100 గ్రాములు టమాటాలు, 100 గ్రాములు పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయలు ఒక 4 రెబ్బలండి. అన్నీ కట్ చేసుకొని ఒక దబరలో వేసుకున్నాను. ఇవైతే మనం ఉడికించుకోవాలండి. వంకాయల్ని ముందుగా కట్ చేసి ఉప్పు వేసిన నీళ్ళలో నానవేసుకోవాలి. అప్పుడే చేదు రాకుండా ఉంటుంది కూర. చాలా టేస్టీగా ఉంటుందండి ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వంట కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే టేస్ట్ మీకు నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇవైతే నేను వాష్ చేసి ముందుగా తరిగి పెట్టుకున్న కూరగాయలు ఏ దబర్లో వేసుకున్నామో అందులో వేసేసానండి. ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ అంటే సగం స్పూన్ అండి పసుపు వేసుకోవాలి. చింతపండు వేసి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలండి. ఈ కర్రీ మనకి రైస్లోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది అయితే దోశల్లో కూడా వేసుకుంటారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి గరిటెతో. ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశానండి. యాడ్ చేసి నేను స్టవ్ మీద పెట్టి ఉడికించేసాను. సగం అయితే ఉడికిందండి. ఒక 5 నిమిషాలకి సగం ఉడికింది. ఇంకొక 2 నిమిషాలు ఉడికితే సరిపోతుంది, మనకి కర్రీకి రెడీ అవుతుందండి. 2 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూశాను మూతని. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. మనం సాల్ట్ కూడా ఆల్రెడీ వేసేసుకున్నాం కాబట్టి మెదిపేసుకున్నానండి ముద్దకంతో. నేను మెదిపేటప్పుడు చూపించలేదు, కానీ అయితే ఇలా అయితే సరిపోతుంది. మరీ మెత్తగా కూడా చేయకూడదు. మనం పప్పుని ఎలా అయితే మెదుపుకుంటామో అలాగ మెదుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను తిరగమాత వేసుకుంటున్నానండి. దీనికోసం ఆనియను, వెల్లుల్లి, కరివేపాకు, ఒక ఎండుమిర్చి తీసుకున్నాను. అన్నీ కట్ చేసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఫస్ట్ ఆవాలు వేసాను, తర్వాత ఉల్లిపాయ, వెల్లుల్లి వేసానండి. ఎండుమిర్చి వేస్తున్నాను. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కరివేపాకు వేసుకోవాలి, లేకపోతే ఆ ఫ్లేవర్ అనేది కర్రీకి పట్టదు. లాస్ట్లో వేస్తానండి నేను, ఓన్లీ ఈ కర్రీకి మాత్రమే వేస్తాను. అలా అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా వేసామంటే ఆ రుచి మనకి రాదండి. పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కర్రీలో వేసేస్తున్నాను.
వేసేసి బాగా కలుపుకోవాలండి. కర్రీ కొంచెం తిక్కుగా అనిపించింది, దానివల్ల నేను ఒక టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. మీకు అక్కర్లేదు అంటే అలాగే కుక్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి కలిపేస్తున్నాను. సాల్ట్ అయితే సరిపోయిందండి నాకు. మీరు ప్రిపేర్ చేసేటప్పుడు కొంచెం ఉప్పు చూసి సరిపడా వేసుకోండి. ఒక 5 మినిట్స్ అలా ఉడికించేయాలండి. పోపు పెట్టుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు ఉడకాలి. మనం వేసిన ఆయిల్ అనేది పైన మనకి తేలుతూ కనపడుతుంది. మనకి కూర అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. ఇప్పుడైతే నేను కూర రెడీ అయిపోయింది కాబట్టి వేరే బౌల్లోకి మారుస్తున్నానండి. మార్చేసాను, చూస్తున్నారు కదా, కలర్ఫుల్గా కూడా కనపడుతుంది. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Thanks for watching.